ఇవి నేల మీద తిరిగే విమానాలాగైతే డిజైన్ మోడల్లో ఒక న్యూ హెడ్ లైట్ బల్బ్ అయితే తీసుకురావడం జరిగింది. Wow, super profile lightings, lighting కూడా సూపర్ లగ్జరీగా ఉంది. Hi friends, hi welcome to our channel, me driver Bujji. Friends, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మనం latest BS-VI super luxury multi axle 9600 Volvo bus దగ్గర ఉన్నాం. చూడొచ్చు, ఇది రీసెంట్గా అయితే మన కంపెనీకి అయితే బస్సులు అయితే రావడం జరిగింది. అయితే ఈ బస్సులకి లైటింగ్, ఈ రోజు లైటింగ్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనే విషయం అయితే మనకి ఈ రోజు అయితే వీడియో చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఈ BS-VIకి 9600 బస్సులకి అయితే కొన్ని లైటింగ్ మార్పులు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఆ లైటింగ్ మార్పులు ఏంటనేది అయితే ఇప్పుడైతే మనం అందరూ చూద్దాం, మీ అందరికి చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ముందుగానే, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం చూడొచ్చు బస్సు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నవి మన కంపెనీకి రీసెంట్గా వచ్చిన super luxury multi axle Volvo బస్సులు ఇవి. ఒక విధంగా చెప్పాలంటే ఇవి నేల మీద తిరిగే విమానాలాగైతే వీటి పెర్ఫార్మెన్స్ కానీ, రన్నింగ్ కానీ, జర్నీ కానీ, అలాగే లగ్జరీ కూడా ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉన్న ఈ సూపర్ లగ్జరీ volvo బస్సులకి అయితే లైటింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది ఈ రోజు మీ అందరికీ నేనైతే చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఇవి హెడ్ లైట్లు రీసెంట్గా వచ్చిన మోడల్ బస్సుకి హెడ్ లైట్లు అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఒకటి హెడ్ లైట్ సెట్లో రెండు బల్బులు మాస్టర్ బల్బ్ అయితే ఉండడం జరుగుతుంది, పైన ఒకటి కింద ఒకటిని. ఫ్లవర్ డిజైన్ మోడల్లో ఒక న్యూ హెడ్ లైట్ బల్బ్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా లేటెస్ట్గా ఇప్పుడు వచ్చిన ఈ బస్సులకైతే ఈ మోడల్ బల్బులు అయితే ఈ విధంగా అయితే వేయడం జరిగింది. అలాగే కిందనే ఒక ఫోకస్ లైట్ని కూడా కింద వర్షన్లో కనబడడానికి కింద సైడ్ ఈ విధంగా అయితే ఫోకస్ లైట్లు కూడా తీసుకురావడం జరిగింది.
అలాగే
ఈ హెడ్ లైట్లోనే ఇండికేటర్లో పార్కింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, white colour L shape robo model LED model system అయితే ఇక్కడైతే డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులోనే ఇండికేటర్లో పార్కింగ్ కూడా రావడం జరుగుతుంది. అలాగే మొత్తానికి ఈ న్యూ మోడల్ బస్సుకి హెడ్ లైట్లో న్యూ లుక్ అయితే తీసుకురావడం జరిగింది volvo కంపెనీ. అలాగే బస్సుకి ఫ్రంట్ షేప్లో అయితే ఎక్స్ట్రా సైడ్ అయితే ఈ విధంగా ఇండికేటర్ కూడా సైడ్ అయితే ఫ్రంట్ షేప్లో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇవి పార్కింగ్ LED లైట్లు, ఇవి ఈ బస్సుకి పార్కింగ్ లైట్లు అయితే ఈ విధంగా చుట్టూ కూడా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అన్ని బస్సుల్లాగా ఇది బస్సు కూడా సేమ్గా అయితే చుట్టూ పార్కింగ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే బస్సు వెళ్ళే నైట్ టైంలో బస్సు వెళ్ళే వేగానికి స్పీడ్కి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ అలాగే లెఫ్ట్ అండ్ రైట్ కూడా అన్ని విధాలుగా నాలుగు వైపులో కూడా ఈ మార్జిన్, లైటింగ్ మార్జిన్ ఎదుటి వచ్చే వాహనాలకి వెళ్ళే వాహనాలకి క్లియర్గా డిస్టెన్స్ అర్థమయ్యే విధంగా ఈ volvo కంపెనీ అయితే ఈ విధంగా అయితే LED parking light అయితే డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూద్దాం.
చూడొచ్చు.
ఒకటి పార్కింగ్ లైట్, ఒకటేమో ఇండికేటర్, ఒకటేమో బ్రేక్ లైట్, ఈ విధంగా మూడు సెక్షన్లతో కూడిన లైటింగ్ సిస్టమ్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు,
ఇదైతే ఎల్ఈడి ఇవ్వడం జరిగింది, ఎల్ఈడి ఇది. అలాగే ఇటుకైతే బల్బులు అయితే ఇవ్వడం జరిగింది, బల్బు సిస్టమ్ చూడొచ్చు.
ఇట్లా బల్బ్ సిస్టమ్ ఇట్లకైతే ఎల్ఈడి అయితే ఇవ్వడం జరిగింది.
చూసారు కదా, దీని ముందు మోడల్ బస్సులకైతే ఈ బ్యాక్ సైడ్ లైట్ అయితే చిన్నగా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు BS-VI ఇది 9600 BS-VI model అయితే బస్సులకైతే ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే లైట్లు అయితే కొద్దిగా పెద్దగా మోడల్ మార్చి షేప్ మార్చి కొద్దిగా అయితే పెద్దగా సైజ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా ఈ బస్సుకి బ్యాక్ సైడ్ లైటింగ్ డిజైన్లో కూడా కొంచెం అయితే మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. దీని ముందు మోడల్ బస్సులకి అయితే లైటింగ్ అయితే చిన్నగా అయితే ఉండడం జరిగింది. ఇవైతే కొద్దిగా పెద్ద సైజ్ ఇచ్చి ఈ విధంగా డిజైన్లో కూడా కొద్దిగా అయితే లుక్ వచ్చేలాగైతే ఈ విధంగా డిజైన్ తీసుకురావడం జరిగింది. మొత్తానికి 9600 volvo బస్ అయితే ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ షేప్ అయితే చూడడానికి అయితే అదిరిపోయే షేప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నైట్ టైము ఈ latest BS-VI 9600 super luxury multi axle బస్సుకి అయితే లుకింగ్ అయితే ఈ విధంగా లైటింగ్ లుకింగ్ కనబడుతుంది నైట్ టైము చూడొచ్చు. ఈ బస్సుకున్న చుట్టూ పార్కింగ్ లైట్లు కానీ అలాగే బస్సు లోపల ఉన్న ప్రొఫైల్ లైటింగ్స్ కానీ మొత్తం అంతా కూడా ఈ విధంగా బయట నుంచి అయితే అవుట్ సైడ్ లుకింగ్ అయితే వెరీ బ్యూటిఫుల్గా వెరీ నైస్గా అయితే సూపర్గా అయితే కనబడడం జరుగుతుంది. చూడొచ్చు నైట్ టైంలోని. ఒక విధంగా చెప్పాలంటే ఈ లైటింగ్ వచ్చి నైట్ టైం నీటిలో వెళ్ళే ఒక వాల్లాగా అయితే ఈ లైటింగ్ అయితే ఈ విధంగా అయితే కనబడడం జరుగుతుంది. చూడొచ్చు, వెరీ నైస్గా వెరీ బ్యూటిఫుల్గా వెరీ చాలా సూపర్గా అద్భుతంగా అయితే కనబడడం జరుగుతుంది. అలాగే ఫ్రంట్ సైడ్ హెడ్ లైట్ లైటింగ్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది నైట్ టైంలోని.
అలాగే ఇక బస్సు లోపలికి వెళ్ళి లోపల కూడా లైటింగ్ సిస్టమ్ ఎలాగుందో ఒకసారి చూద్దాం.
క్యాబ్లో అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే డిస్ప్లే అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా డిస్ప్లే, అలాగే అంత ఏసీ సిస్టమ్ మొత్తం అయితేనే క్యాబ్లోనే.
ఇప్పుడు బస్సు లోపల చూద్దాం లైటింగ్ ఎలా ఉంటుందో. ఇప్పుడు బస్సు లోపల BS-VI 9600 multi axle super luxury Volvo bus lighting అయితే ఈ విధంగా ఉంటుంది చూడొచ్చు. వావ్, సూపర్ సూపర్ అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు లైటింగ్.
బస్సు లోపలైతే ఈ విధంగా సరికొత్త new లుక్తో కూడిన డిజైనింగ్ లైటింగ్ సిస్టమ్ అయితే volvo కంపెనీ తీసుకురావడం జరిగింది. అలాగే బెర్తల పైన కానీ బెర్తల మధ్య కానీ ఏ విధమైన లైటింగ్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండేలాగా ఈ విధమైన సిస్టమ్ అయితే తీసుకురావడం జరిగింది. చూడొచ్చు, ఇవి profile lightings, new technology profile lighting. ఇవి పాసెంజర్కి కానీ అలాగే పాసెంజర్లు బెర్తల మీద కానీ ఏ విధమైన లైటింగ్ డిస్టర్బెన్స్ రాకూడదని అలాగే కళ్ళు కూడా ఎఫెక్ట్ ఉండకూడదని చేసి ఈ విధంగా సరికొత్త డిజైనింగ్ అయితే చేయడం జరిగింది.
అలాగే ఇవి డబుల్ బెర్త్లు చూసారు కదా, ఈ డబుల్ బెర్తల మీద లైటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి ఈ విధంగా పైన.
ఇక పాసెంజర్స్కి బెర్తల పైన లైటింగ్ డిజైన్ వర్క్ ఏ విధంగా ఇచ్చారన్న సంగతి విషయం అయితే ఇప్పుడు చూద్దాం. చూడొచ్చు, ఈ విధంగా డబుల్ బెర్తలకి లైటింగ్లు కూడా డబుల్ డబుల్గా అయితే ఇవ్వడం జరిగింది. రెండు లైట్లు చిన్నవి, రెండు లైట్లు పెద్దవి, ఈ విధంగా అయితే ప్రొఫైల్ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఏ బెర్త్కి ఆ బెర్త్కి సపరేట్ సపరేట్గా అయితే లైటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండు లైట్లు చిన్నవి, అలాగే రెండు లైట్లు పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి లైట్ వద్దనుకుంటే ఈ విధంగా ఆఫ్ చేసుకోవచ్చు, అయితే లైట్ కావాలనుకుంటే ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. స్విచ్చెస్ ఏ లైట్కి ఆ లైట్ స్విచ్చెస్ కూడా డివైడ్ డివైడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఏ బెర్త్కి ఆ బెర్తే ఎవరు కావాల్సింది వాళ్ళే ఆపుకోవాలంటే ఆపుకోవచ్చు, అలాగే మనం ఆన్ చేసుకోవాలంటే లైట్ ఆన్ చేసుకోవచ్చు. ఈ విధంగా సపరేట్ సపరేట్గా స్విచ్చెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బెర్తల పైన అయితే ఈ విధంగా లైటింగ్. అలాగే ఇది అడాప్టర్లో మనకు ఫోన్కి ఛార్జింగ్ కావాలంటే ఈ విధంగా అడాప్టర్తో అయితే ఈ విధంగా ఏ పాసెంజర్ ఎవరికి వాళ్ళే ఈ విధంగా అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకుంటే వీలుండేగా ఈ విధంగా అయితే డిజైన్ వర్క్ అయితే చేయడం జరిగింది. చూడొచ్చు.
అలా చూడొచ్చు, ఇది ఇటు సైడ్ సింగిల్ బెర్త్. ఇది ఈ సింగిల్ బెర్త్ మీద కూడా లైటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇది సింగిల్ బెర్త్. అలాగే ఈ బస్సుకి ఒక పక్కన డబుల్ బెర్త్లో ఒక సైడ్ అయితే సింగిల్ బెర్త్లు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఈ బెర్త్ల కోసం నెక్స్ట్ టైం క్లారిటీగా మీకు ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. అలాగే ఈ బెర్త్కి కూడా సేమ్గా డబుల్ లైట్లు అయితే ఇవ్వడం జరిగింది. డబుల్ లైట్లకి డబుల్ స్విచ్చెస్ కూడా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. అలాగే పాసింజర్లు పడుకునే టైంలో ఈ లైటింగ్ వల్ల కంటికి ఏ విధంగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండే విధంగా ప్రొఫైల్ లైటింగ్ సిస్టమ్ అయితే volvo కంపెనీ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే బస్సులో ఉన్న బెర్తలు అన్నిటి కూడా ఇదే విధంగా ఉండడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, అలాగే కింద చూసారు కదా, ఇది కింద కూడా ఈ విధంగా ఉంటుంది లైటింగ్, చూసారు కదా. ఇది సీట్ కింద ఉంటుంది అనమాట. సీట్ కింద ఈ బెర్త్ కింద ఉంటుంది, అటుపక్క ఇటుపక్క బెర్త్ కింద అయితే ఉంటుంది.
అలాగే బస్సు లోపల ఈ విధంగా కింద భాగంలో కూడా సీట్లకి బెర్త్లకి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా ఈ విధంగా ప్రొఫైల్ లైటింగ్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు.
ఫ్రెండ్స్ చూసారు కదా lighting, super luxury multi axle bus అన్నంతకల్లా lighting కూడా సూపర్ లగ్జరీగా ఉంది, చూడొచ్చు. ఇదంతా కూడా లైటింగ్.
ఈ new BS-VI 9600 super luxury multi axle Volvo బస్సుకి అయితే కొన్ని మార్పులతో అయితే లైటింగ్ సిస్టమ్ అయితే ఈ విధంగా అయితే న్యూ లుక్ తీసుకురావడం జరిగింది. అలాగే ఫ్రంట్ షేప్ కావచ్చు, బ్యాక్ షేప్ కావచ్చు, ఈ విధంగా ఒక అద్భుతమైన సూపర్ అయిన లుక్ని అయితే ఈ లైటింగ్ అయితే తీసుకురావడం జరిగింది లైటింగ్. అలాగే బస్సు కొన్న పార్కింగ్ లైట్లు అయితే యథావిధిగా అన్ని బస్సులాగా అయితే యథావిధిగా అయితే ఉండడం జరిగింది. పార్కింగ్ లైట్ విషయంలో అయితే అన్ని కూడా సేమ్ టు సేమ్గా ఉండడం జరిగింది. అయితే ఇక బస్సు ఫ్రంట్ హెడ్ లైట్లు కావచ్చు, అలాగే బ్యాక్ సైడ్ లైటింగ్ సిస్టమ్ కావచ్చు, బస్సుకి అయితే ఒక ప్రత్యేకమైన లుక్ని, ఒక కొత్త లుక్ని అయితే తీసుకురావడం జరిగింది లైటింగ్. ఇక బస్సు లోపల లైట్లు అయితే న్యూ ప్రొఫైల్ లైట్లు అయితే వాడడం జరిగింది. అయితే పాసింజర్లకి ఏమాత్రం లైటింగ్ వల్ల డిస్టర్బెన్స్ లేకుండా, అలాగే పడుకున్నప్పుడు కూడా కళ్ళు గట్ట ఏ విధమైన ఎఫెక్ట్ రాకుండా ఉండే విధంగా అయితే ఈ విధంగా ప్రొఫైల్ లైట్ని అయితే న్యూ మోడల్ లేటెస్ట్ ప్రొఫైల్ లైట్లు అయితే వాడడం జరిగింది. మొత్తానికి అయితే ఈ new BS-VI latest model బస్సులకి అయితే లైటింగ్ సిస్టమ్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ప్రస్తుతం అయితే బస్సు అయితే బెంగళూరు వెళ్ళడం జరుగుతుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ BS-VI super luxury multi axle 9600 Volvo bus అయితే లైటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది, సూపర్ గా అయితే ఉంటుంది ఈ విధంగా. ఫ్రెండ్స్ అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీ Driver Bujji.